హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మార్నింగ్ ఇలా వర్షం పడుతూ ఉందండి. నేను వంట కంప్లీట్ చేశాను. పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దాం అనుకునేసరికి స్కూల్ నుంచి మెసేజ్ వచ్చిందనమాట, ఈరోజు హాలిడే ఉంది అని చెప్పి. వెదర్ బాగాలేదు కదా, అందుకని. ఫుల్గా వర్షం ఉంది, క్లైమేట్ కూడా ఫుల్గా మారిపోయిందనమాట. ఇంట్లో కంప్లీట్గా లైట్ వేసుకుంటేనే కనిపిస్తుంది, అలా ఉంది చీకట్లు చీకట్లుగా. మార్నింగ్ లేచినప్పుడే అనుకున్నాను అనమాట, అసలు బాగా పడేలాగుంది, స్కూల్కి హాలిడే ఇస్తారేమో అని. బట్ లేట్గా మెసేజ్ వచ్చింది. నేను ఆ పాటికి పిల్లలకి లంచ్ బాక్సెస్ అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చెప్పాను కదా మీకు వీడియోస్లో చెప్తుంటాను, పిల్లల వ్యాన్ వచ్చే టైం కంటే half an hour before lunch boxes ready చేసి హాల్లో పెట్టేస్తాను. సో హాఫ్ అన్ అవర్ ముందే రావడం వల్ల నేను అప్పటికే లంచ్ బాక్సెస్ అవి రెడీ చేస్తున్నాను. ధనుష్కి మాత్రం ఒక 2 అవర్స్ స్కూల్ ఉంది అని చెప్పారనమాట. సో వెళ్ళాడు. లేట్గా లేండి, 9కి అలా చెప్పారు, 9 to 11. ఇక లంచ్ బాక్స్ ఏం తీసుకెళ్ళలేదు, వచ్చేస్తాడు. ఇక గుమ్మం ముందు ఊడ్చేసి తడిబట్ట పెట్టేసి ముగ్గు వేసుకుంటున్నానండి. ఈరోజు కొంచెం డస్టింగ్ వర్క్ అనేది చేయాలనుకుంటున్నాను, అందుకే ఇక పనులన్నీ కూడా టకటకా చేసేసుకుంటున్నాను. పిల్లలకి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏదో ఒక పనులతో బిజీ బిజీగా అయిపోతుంది. అసలు ఫ్రెండ్స్ని కలవడం కానీ, తర్వాత వాళ్ళతో కొంచెం ఎంజాయ్ చేసే టైం కూడా దొరకట్లేదు. రెగ్యులర్గా వీడియోస్ పెట్టడము, ఎడిటింగ్ వర్క్, నా దగ్గర ఎప్పుడో పాత వీడియోస్ ఉండవండి, ఎప్పుడు వీడియోలు అప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి 2 డేస్ మహా అంటే గ్యాప్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఎప్పుడో తీసిన వ్లాగ్ ఒకటి నేను షేర్ చేసుకున్నాను కదా మీతో, రేర్గా ఉంటుంది తప్ప రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటాను కాబట్టి నా దగ్గర నేను ఇంట్లో ఎలా ఉంటాను అలాగే వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను అన్నమాట. ఇక నైట్ గిన్నెలు వాష్ చేయలేదండి, కొన్నే ఉన్నాయని లైట్ తీసుకున్నాను. కానీ మార్నింగ్కి అందులో వంట అది కంప్లీట్ చేస్తున్నాను కదా, ఫుల్గా ఉన్నాయి. ఇక గిన్నెలు వాష్ చేయాలి, అంతకంటే ముందు ఈ డస్టింగ్ వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇల్లు కూడా ఊడలేదన్నమాట, తడిబట్ట అది వేయలేదు.
వంట కంప్లీట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ వేశాను. టెడ్డీకి నాకు అలా కాన్ఫ్లెక్స్, తను ఏదో చాకోస్ అడిగితే ఇచ్చాను. అలా బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత క్లీనింగ్ వర్క్ స్టార్ట్ చేశానండి. బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. అలాగే హాల్ కూడా క్లీన్ చేశానండి. తర్వాత ఈ మిర్రర్స్ ఉంటాయి కదా, ఇవి మంత్లీ వన్స్ క్లీన్ చేయలేకపోతే అసలు ఫుల్ దుమ్ము పేరుకుపోద్ది అనమాట. అందుకని ముందు వెజిల్స్ పక్కన పెట్టి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇవేంటంటే హైట్గా ఉంటాయి కదా, అసలు అందవు. అందిన వరకు క్లీన్ చేసేసి మిగిలింది చైర్ వేసుకొని కొలిన్తో క్లీన్ చేసుకుంటానండి. ఫ్యాన్స్ కూడా మంత్లీ వన్సే పెట్టుకుంటాను. అలాగే 3 రూమ్స్లో ఉన్న కబోర్డ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా అంతే. ఈ పని ఈ మంత్ చేసాము, ఇక నెక్స్ట్ మంత్ ఆరాంగా ఉండొచ్చు అనుకోవడానికి అస్సలు లేదు. దుమ్ము మనం తుడుస్తున్నా కూడా బాగా తెలుస్తుంది అనమాట. వదిలేసామనుకోండి ఇంకా అది జిడ్డులాగా పేరుకుపోద్ది, అస్సలు రాదు. సో మంత్లీ వన్స్ గుర్తుపెట్టుకొని రెగ్యులర్గా ఈ క్లీనింగ్ అనేది ఉంటూనే ఉంటుంది. అలాగే బయట ఈ షూ ర్యాక్ కూడా క్లీన్ చేస్తున్నానండి. ఇంకా ఇంట్లో కంటే కూడా బయట ఉంది కదా, ఈ షూ ర్యాక్ మీద ఎంత మట్టు ఉందో అసలు. ఇది కూడా అంతే, మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటాను. నార్మల్గా ఊడ్చేటప్పుడు కూడా దుమ్మేదన్నా ఉన్నా ఇంటి ముందు ఎలాగో ఊడుస్తాను కదా, ఆ టైంలో ఊడుస్తాను. కానీ ఇలా కొలిన్ డీప్ క్లీన్ చేయాలి అంటే మాత్రం మంత్లీ వన్సే క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడైనా ఇక సాటర్డేస్ నాకు ఖాళీగా ఉంది, ఏ వర్క్ లేదు అనుకున్నప్పుడు చెప్పులు ఏమైనా ఉన్నాయా లోపల వేస్ట్ ఉంటాయి కదా, అవి ఎప్పటికప్పుడు తీసేసి ఖాళీ చేస్తానండి. ఓల్డ్ ఉంటే పిల్లలకి పట్టను ఉన్నా కూడా తీసేసి లోపల ఇసుక అది రాలుతుంది కదా, అందుకని నీట్గా ఊడ్చేసి న్యూస్ పేపర్ వెయ్యను. నార్మల్గా మనకు బట్టలకు వచ్చే కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ వేస్తానన్నమాట. వేసి చెప్పులు అవి నీట్గా సర్దుకుంటాను. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వీడియో అండి. ముందు రోజు తీసిన వ్లాగ్ని ఈ వ్లాగ్లోనే షేర్ చేసుకుంటున్నాను, రెండు కలిపి పోస్ట్ చేస్తున్నాను. ట్యూస్డే రోజు ఎగ్జామ్ ఉందన్నమాట. హాఫ్ డేలోనే వచ్చేస్తారు పిల్లలు ఇంటికి. సో వాళ్ళ కోసము నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నాను, దమ్ బిర్యానీ. సో ఎలాగో చేస్తున్నాను కదా, వీడియో కూడా తీసుకున్నాను, మీతో షేర్ చేసుకుంటాను. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు వచ్చే టయానికి కొంచెం ఏంటంటే క్లైమేట్ చల్లగా ఉందన్నమాట. ఈరోజైతే వర్షం ఏం లేదు.
పిల్లలు వచ్చే టయానికి వేడి వేడిగా చేసి పెట్టామనుకోండి హ్యాపీగా తింటారు. ఇదే నైట్కి కూడా చేసేస్తున్నాను అనమాట, విత్ డిన్నర్ కూడా. సో కొంచెం క్వాంటిటీ ఎక్కువగా చేసుకుంటున్నాను. ఎగ్ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి ఎగ్స్ ముందుగా ఉడకబెట్టానండి. అలాగే రైస్ కూడా ఒక 10 మినిట్స్ నానుతుందని నానబెట్టాను. ఈలోపు నాకు కావాల్సిన ఆనియన్స్ కట్ చేస్తున్నానండి. ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను కదా, ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ముందు ఎగ్ కర్రీలాగా చేసి తర్వాత చేస్తాం కదా, ప్రాసెస్ అనేది నేను చెప్పే కంటే చూస్తే మీకు అర్థమవుతుంది.
ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నానండి, దమ్ బిర్యానీ. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను మీకు కూడా. ఎగ్గులు అయితే ఉడకబెట్టాను, ఇక ఉడుకుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే పడతాయి.
ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అయితే బయట పెట్టుకున్నాను కదా, ఇప్పుడు కట్ చేసుకుంటాను. ఆనియన్స్ తపకలు ఉంటాయి కదా, అవి వెంటనే తీసేస్తానండి. ఎందుకో నాకు పక్కనే ఆ పొట్టు తర్వాత ఇలా కట్ చేసుకోవడం నచ్చదు, వెంట వెంటనే క్లీన్ చేసేసుకుంటాను. అలా క్లీన్ చేయడం వల్ల మనకు పని చాలా ఫాస్ట్గా అయిపోద్ది, చాలా నీట్గా ఉంటుంది అనమాట కుకింగ్ చేసేటప్పుడు కూడా. ఎలాగో కుకింగ్ చేసేటప్పుడు అవుతుంది అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే అలా తొక్కు కానీ తర్వాత వెజిటేబుల్స్ అయినా సరే మనం కట్ చేసి పెట్టుకున్నవి పక్కన అలా ఉంటే ఒకలా ఉంటుందని ఫస్ట్ నుంచి అలవాటు నాకు ఇలా. ఆనియన్స్ 4 తీసుకున్నానండి. 4 ఆనియన్స్ని కూడా పొడవుగా కట్ చేసుకుంటున్నాను చిలికల్లాగా. ఇలా కట్ చేసుకున్నవన్నీ కూడా బౌల్లో వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. పెద్దగా కారం ఏమి ఉండవు, మళ్ళీ ఎలాగో కొంచెం పెప్పర్ పౌడర్ కారం అది వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. పిల్లలైతే ఇక కరెక్ట్గా నేను చేస్తూ ఉన్నాను కదా, కుక్ చేసేటప్పుడే వచ్చారు. టెడ్డీని అయితే వీడియో తీయమన్నాను. ట్రైపాడ్ పెడితే ఒకే ప్లేస్లో ఉంటుంది కదా, ఎవరైనా వీడియో తీస్తే నాకు కూడా కొంచెం ఈజీగా అనిపిస్తుంది అనమాట. మరీ ఎగ్జామ్స్ అలా ఉన్నప్పుడైతే ఫోర్స్ చేయను, ఎక్కువ నేను ట్రైపాడ్ పెట్టుకొని తీయడానికి ట్రై చేస్తాను. అలా టెడ్డీ వచ్చి ఏదో చెప్తా ఉంటుంది అనమాట. స్కూల్ నుంచి రాగానే పిల్లలతో ఫస్ట్ మాట్లాడతాను, ఈరోజు ఎలా జరిగింది, ఎలా రాశారు ఎగ్జామ్స్ అనేసి. వాళ్ళు కూడా ఒక 15 మినిట్స్ అలా చెప్తారు స్కూల్లో జరిగినవి. తర్వాత వాళ్ళ పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు, నా పని నాది. ఇక ఎగ్గులు ఉడికాయండి. చల్ల నీళ్ళల్లో వేసి ఒకసారి తొక్కలన్నీ తీసేసుకొని వీటికి ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఎగ్ బిర్యానీ చప్పగా లేకుండా ఎగ్గుల్ని కూరలో వేసినప్పుడు ఎగ్గులకి చక్కగా మసాలా అది పడుతుంది అనేసి ఇలా ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఎగ్స్కి అలా ఘాట్లు పెట్టుకొని పక్కనైతే పెట్టానండి. రైస్ ఉడకబెట్టుకోవడానికి ఎసరు పోసి కాగబెట్టుకుంటున్నాను. వన్ సైడ్ అయితే పెట్టేశాను. ఎసరు పోసేసి ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి కొంచెము. సాల్ట్ వేసుకున్న తర్వాత కొన్ని బిర్యానీ దినుసులు అలాగే కొత్తిమీర కూడా వేసి బాగా తెరలే వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట వాటర్ని. ఇలా వేసుకోవడం వల్ల రైస్ ఫ్లేవర్గా ఉంటుంది. 2 లవంగాలు, చెక్క, ఇలాచి, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. సాల్ట్ సరిపడా వేసుకోవాలండి. అలాగే ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న రైస్ను కూడా వేసేసుకుంటున్నాను. రైస్ వేసుకున్నాను కదా, ఉడుకుతూ ఉండంగానే పక్కన ఒక కడాయి పెట్టుకున్నానండి. ముందైతే ఆనియన్స్ కొంచెం వేయించేసుకొని బ్రౌన్ ఆనియన్స్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. అదే కడాయి అనమాట, నా వెనక కనిపిస్తుంది కదా, ఆ దాంట్లోనే వేయించుకొని ముందు పక్కకైతే తీసి పెట్టుకొని ఇంకొక కడాయి అయితే పెట్టుకొని బిర్యానీని స్టార్ట్ చేశానండి.
చేసుకున్న అలాగే పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, బిర్యానీ దినుసులు, ఎగ్స్, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్డ్ కూడా కావాల్సి వస్తుంది.
కడాయి పెట్టుకున్నానండి. ఇందులోకి నూనె వేసుకున్నాను. అలాగే బిర్యానీ దినుసులు అన్నీ కూడా వేసుకున్నాను. చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలు అలాగా. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. సన్నగా పొడవుగా కట్ చేయడం వల్ల గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. ఇవి వేగుతూ ఉన్నాయి కదా, ఇంకా త్వరగా వేగాలి అంటే సాల్ట్ యాడ్ చేసుకుంటాను. తగినంత వేసుకోండి సాల్ట్ అయితే. అలాగే పసుపు కూడా వేసుకున్నానండి. త్వరగా వేగిపోతాయి.
అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. 4 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. గరం మసాలా కూడా వేసుకున్నాను. ఒక్కసారి కలిపేసుకొని ఇందులోకి వేయించిన జీలకర్ర పొడి వేసుకున్నాను. అలాగే కారం, పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఒక్కసారి కలిపేసుకొని కర్డ్ వేసుకున్నానండి. 1 కప్ తీసుకొని వేసుకున్నాను. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకొని, కర్డ్ ఏంటంటే కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది, అందుకని కొంచెం లెమన్ ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే పిండుకున్నాను. చూసారు కదా, రైస్ కూడా ఉడికింది. ఒక 80% రైస్ ఉడికితే సరిపోతుంది. ఇలా చూస్తే లైట్గా ఇత్తులు ఇత్తులు ఉన్నట్టే ఉంటుంది కానీ బట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆపేసి ఇక వాటర్ అంతా తీసేసానండి. బిర్యానీలో ఉన్న వాటర్ పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే ఇలా గ్రేవీ రెడీ అయింది కదా, ఇందులోకి ఎగ్గులను కూడా వేసుకున్నాను. ఘాట్లు పెట్టుకున్నాను కదా, ఎందుకంటే ఈ మసాలా ఎగ్గులకి బాగా పడుతుంది అనేసి అలా ఘాట్లు అయితే పెట్టాను. ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే వేసి మళ్ళీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇంత సరిపోతుంది, ఇంక అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి ఎగ్గులకి మసాలా పట్టే విధంగా. నేను ఎక్కువ పచ్చిమిర్చి వేసుకొని కారం కొంచెం తగ్గించుకున్నాను, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు పచ్చిమిర్చి వేసే ఇంట్రెస్ట్ లేదు అంటే 2 పచ్చిమిర్చి వేసి 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోండి. ఇక అది ఉడుకుతూ ఉందని హాల్లోకి వచ్చి కూర్చున్నాను. చాలాసేపటి నుంచి వర్క్ చేసుకుంటూ ఉన్నాను కిచెన్లో. సో అలా ఒక 2 నిమిషాలు కూర్చొని ఉడికిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చానండి. ఎగ్గులు ఉడికాయి కదా, అందులో మసాలా అంతా పట్టింది. సో కర్రీలో ఉన్న ఎగ్గుల్ని తీసేసుకుంటున్నాను. ఇలా అన్ని ఎగ్గుల్ని తీసుకొని బౌల్లో అయితే పెట్టి పక్కనైతే పెట్టుకుంటాను. రైస్ ఉడికింది కదా, ఆ రైస్ని ఇందులోకి వేసుకోవాలన్నమాట. రైస్లో ఉన్న వాటర్ అంతా తీసేసానండి. తీసేసి ఇక రైస్ని మాత్రం ఆ పక్కన ఈ కడాయిలో అయితే వేసుకుంటాను. వాటర్ అస్సలు ఉండకూడదు, వాటర్ లేకుండా రైస్ మాత్రమే వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రేవీ అయితే ఉంది. ఇలా మొత్తం రైస్ అంతా కూడా పరిచినట్టు పరుచుకోవాలి. ఏదైనా వాటర్ అలా ఉన్నా కూడా మనం గట్టిగా బయటికి గాలి రాకుండా మూత పెట్టేస్తాం కాబట్టి ఆ స్టీమ్తోనే చక్కగా ఉడికిపోతుంది.
ఇక పైన ఎగ్గులు వేసేసుకోవాలండి. ఇలా ఎగ్గులు వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. మీకు చెప్పడం మర్చిపోయాను, ఆ గ్రేవీలో కూడా ఎగ్గులు వేసే ముందు ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను, వీడియోలో చెప్పడం మర్చిపోయా. తర్వాత ఇందులోకి జీడిపప్పులైనా వేయించి వేసుకోవచ్చండి, బట్ నేను ఇక్కడ వెయ్యట్లేదు. అలాగే హాఫ్ నిమ్మ చెక్కను కూడా పిండాను అనమాట పైనుంచి, అండ్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఇక్కడ ఫుడ్ కలర్ కొంచెం మిల్క్లో కలిపి లేకపోతే వాటర్లో కలిపైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ ఏమీ వాడట్లేదండి. ఇక పైనుంచి కొత్తిమీర చేత్తోని ఇలా కట్ చేసేసి మూత పెట్టేస్తాను. ఒక 10 మినిట్స్ పాటు బాగా కుక్ అవ్వాలన్నమాట. ఇక ఈ లోపు ఏంటంటే నేను కౌంటర్ టాప్ మీద అన్నీ పడున్నాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా నా వెనక్కి ఇంతకు ముందు ఎన్ని ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా సర్దేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, కర్డ్ అన్నీ కూడా, మసాలాలు కూడా పాడవకూడదని చెప్పి ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను అనమాట, గరం మసాలాలు అవి. సో అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. నేను కట్టుకున్న శారీ అయితే మాత్రం కాటన్ టైప్లో ఉందండి. అసలు ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో. అలాగే ఇయర్ టాప్స్ మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపించాను, సిల్వర్ అనమాట, బాగుంటాయి. బ్లాక్ బీడ్స్ ఎక్కువ కలెక్షన్ ఉంది కదా నా దగ్గర, సో వాటి మీద సూట్ అవుతుంది అన్నట్టు బ్లాక్ కలర్లో తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్ వేసుకున్నాను సింపుల్గా. ఈ శారీకి సరిపోతుంది, ఇంక ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు.
ఇదైతే బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. అలాంటి బ్లౌజెస్ ఎందుకో కొంచెం కుట్టించుకోవాలి అనిపించదు, అందుకే ఇది వచ్చేసి హైదరాబాద్ నార్సింగ్లో తీసుకున్నాను నేను వేసుకున్న బ్లౌజు, అదైతే ప్యారప్ చేసుకున్నాను. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ మాత్రం థ్రెడ్ బ్యాంగిల్స్. నేను ఇక్కడ మా ఫ్లాట్స్లోనే చెప్పాను కదా, మొన్న వీడియో కూడా పెట్టాను. ఆ స్టాల్స్ పెట్టారండి మా ఫ్లాట్స్లో, అక్కడ తీసుకున్నాను. బాగా అనిపిస్తాయి. బ్లాక్ కలర్ ఇష్టం నాకు, కాకపోతే ఎక్కువ వేసుకోను నాది. సరే చూద్దాం, బిర్యానీ రెడీ అయితే చూపిస్తాను మీకు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సరే, బిర్యానీ చూయించిన తర్వాత టేస్ట్ చేసి ఎండ్ చేస్తాను.
బిర్యానీ అయితే మా టెడ్డీ ఎక్కువగా కారం తినదు కాబట్టి పై పైదంతా తీసేసి చూపిస్తూ ఉన్నాను. బాగా కాలిపోతుంది అనమాట. సూపర్ టేస్టీగా ఉంది. ఎటువంటి కర్రీస్ అవసరం లేదండి, కొంచెం రైతా చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని బిర్యానీస్లో కల్లా పిల్లలు ఇష్టపడే బిర్యానీ అనమాట ఎగ్ దమ్ బిర్యానీ. ఓకే, ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక బట్టలు అయితే పైనే ఆరేసానండి. బయట అయితే వర్షం పడుతూ ఉంది. ఇప్పుడైతే కొంచెం గ్యాప్ ఇచ్చిందనమాట. అది వీడియో అయితే ఓకేనండి. Take care, bye.